చేసుకుని ఇంటికి వచ్చేయండి. ఇది చెప్పగానే మీకు అనుమానం వస్తుంది, ఆఖరిని ఎందుకండి శ్రీకాళహస్తి దర్శనం అని. కొంతమంది శివద్రోహులైతే ఇంకా నోటికి వచ్చినట్టు వదడతారనమాట. శివుడు శ్మశానవాసి అండి, ఆయన్ని దర్శనం చేశాక విష్ణు ఆలయానికి వెళ్ళకూడదండి, అందుకనే కాళహస్తి ఆఖరణ పెట్టారండి అని ఇంకా నోటికి వచ్చినట్టు. కొన్ని కొంతమందిని అయితే నేను చూశాను, వైష్ణవాలయానికి వెళ్తే అక్కడ క్షేత్రపాలకుడు శివుడైనా సరే ఆయన దర్శించరు, విష్ణుమూర్తిని దర్శించేసి వెళ్ళిపోతారు. అదొక పైత్యం. వీళ్ళందరూ దక్ష ప్రజాపతి జాతి. చివరికి దక్షుడు ఏమయ్యాడో తెలుసు కదా. అలాగే జీవితంలో మనం కూడా అలా తయారవుతాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు విష్ణువు పరమేశ్వరుడు వీళ్ళిద్దరూ ఒకే నాణ్యానికి రెండు ఫేసెస్. ఇప్పుడు ఒక నాణ్యం తీసుకోండి, ఇటుపక్క ఇటుపక్క ఉంటేనే ఆ నాణ్యానికి విలువ, అంతేనా? వాళ్ళిద్దరూ కూడా ఉండి తీరాలి. ఒకళ్ళు ఇటు ఫేస్, ఒకళ్ళు అటు ఫేస్. మనం ఇటుపక్క నిలబడ్డామంటే ఇది ఒక్కటే నిజం, అక్కడ ఏం లేదనుకుంటాం. అటుపక్క నిలబడితే అంతే. ఎప్పుడు ఆ భ్రమలోకి వెళ్ళకండి. ఇద్దరు ఈక్వల్, ఇద్దరిది ఒకే రకమైన ఇంపార్టెన్స్. మరి అలా అయితే కాళహస్తి ఆఖరిని ఎందుకు పెట్టారు అంటే, నిజంగా మీరు చూస్తే పురాణంలో ఇది లేదు. ఆ తర్వాత తర్వాత ఈ ఆచారం వచ్చింది.
Seventy eight.
ఎందుకు వచ్చింది అంటే దాన్ని పరిశోధిస్తే ఒక రకమైన కారణం తెలిసింది. అది ఏమిటి అంటే, ఈ మధ్య ఈ మధ్య రాహుకేతు పూజలు మొదలు పెట్టారు కదా అక్కడ. సామాన్యంగా ఈ సర్పానికి సంబంధించిన పూజలు ఏది చేస్తున్నా సరే అందులో ఒక చిన్న ప్రక్రియ ఉంటుంది, కొన్నిసార్లు ఒక మంత్రమైనా ఉంటుంది కనీసం. ఏమిటి అంటే, గతంలో సర్పాల్ని మనం చంపి ఉంటే దేవతా సర్పాల్ని, అది మంచిది కాదు కదా, దానికి ప్రాయశ్చిత్తం చేసుకునే ప్రక్రియ అన్నమాట. సామాన్యంగా ఇలాంటి పూజల్లో ఒక చిన్న మంత్రమైనా ఉంటుంది. అసలు మీరు కుక్కే సుబ్రహ్మణ్యానికి వెళ్ళారంటే ఇప్పుడు నేను చెప్పిన దానికి ఒక ప్రత్యేకమైన పూజ ఉంది, సర్ప సంస్కారం అంటారు. అసలు అందులో అయితే ఒక సర్పాన్ని మనం చంపి ఉంటే కనుక గతంలోనో గత జన్మల్లోనో దానికి అంత్యేష్టి సంస్కారం ఎలా చేయాలి, దర్భలతో ఒక సర్పాన్ని చేసి దాన్ని చితి మీద పెట్టి సంస్కారం అంతా చేయిస్తారు మన చేత. అలా చేయడం వల్ల అశౌచం వస్తుంది కదా, అందుకని కుక్కె సుబ్రహ్మణ్యం అయ్యాక ఇంక ఇంటికి వెళ్ళిపోవాలి అన్నారు. అది మెల్లిగా ఈ రాహుకేతు పూజల దగ్గరికి కూడా వచ్చింది అని నాకు అక్కడ ఒక ఆయన చెప్పారు. అందువల్ల ఈ సాంప్రదాయం వచ్చి ఉండొచ్చు. మామూలుగా అయితే పురాణంలో ఎక్కడా లేదు ఇది, అందుకని జనం జనరలైజ్ చేస్తుంటారు. ఎందుకో వాళ్ళ నమ్మకం మనం ఎందుకు కాదనాలి, అందుకని చక్కగా కాళహస్తి దర్శనం చేసేసుకుని.